Hi viewers, hello, welcome to our channel Dhana Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. February పన్నెండవ తారీఖు బుధవారం రోజున magha pournami రానుంది. ఈ magha pournami ఎంతో ప్రత్యేకమైనటువంటిది. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు బుధవారం, అలానే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ శక్తివంతమైన magha pournami అనేది వస్తుంది. ఈ magha pournami రోజున ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క ఆకుని thinte chalu, ఇక కోటి పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కటిక దరిద్రుడు కూడా కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, కోట్లు సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకొని ధనవంతులుగా మారిపోతారు. కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారైనా సరే ఆ దారిద్ర్యం నుండి బయటికి వచ్చి ధనవంతులుగా ఎదగటానికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం తప్పకుండా కలుగుతుంది. magha pournami అనేది అంతటి ప్రత్యేకమైనటువంటిది. magha pournamiకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ magha pournami రోజున కేవలం ఈ ఒక్క ఆకుని thinte chalu, ఇక మీ యొక్క జన్మ జన్మాల దరిద్ర పాపాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా కోటీశ్వరులుగా మారుతారు. కోట్లకి అధిపతిగా మారిపోతారు. సకల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎప్పటి నుండో ఎన్నో రకాల సమస్యల నుండి బాధపడుతూ ఉన్నా, ఎన్నో రకాల సమస్యలు ఎదురైనా వాటన్నింటి నుండి కూడా మీరు బయటికి వచ్చి ధనవంతులుగా మారిపోతారు. సంపద మిమ్మల్ని వరిస్తుంది. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. magha pournami అనేది సాధారణంగా వచ్చే పౌర్ణమిల కంటే కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున చేసే ఈ యొక్క పవిత్ర కార్యక్రమాలు ఏవైనా సరే కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతులుగా మారుస్తాయి. అయితే magha pournamiకి ఎందుకు ఇంతటి ప్రాధాన్యత? అసలు magha pournami ఎప్పుడు వచ్చింది, అంటే సమయం ఏంటి, పూజ సమయాలు ఏంటి, ఈ pournami రోజున పాటించవలసిన నియమాలు ఏమిటి, ఎలాంటి పూజలు చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో కనక వర్షాన్ని కురిపిస్తుంది, ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చేస్తుంది, దరిద్రదేవి ఎలా బయటికి వెళ్ళిపోతుంది, దరిద్రాన్ని తొలగించి ఎలా దైవాన్ని మన ఇంట్లోకి ఆహ్వానించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మత విశ్వాసాల ప్రకారం magha మాసాన్ని కళ్యాణంతో పాటు ఇతర శుభకార్యాలకు ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అంతేకాదు, magha మాసంలో మరి ముఖ్యంగా magha pournami రోజున పవిత్రమైన పుణ్య నదుల్లో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఈ పర్వదినాన ప్రవహించే నదిలో సూర్యోదయానికి ముందు స్నానం చేయటం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆయుష్ లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ మాసంలో సూర్యుడు మకరం నుంచి కుంభలోకి సంచారం చేస్తాడు. ఈ కాలంలో పరమేశ్వరుడికి ప్రత్యేక పూజలు చేసి పూజలు చేసిన తర్వాత మీ యొక్క సామర్థ్యం, యొక్క శక్తి సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేయాలి అని పండితులు చెబుతూ ఉన్నారు. అంటే మీ దగ్గర ఏది ఉంటే అది మీరు ఏదైతే దానం చేయగలుగుతూ ఉన్నారంటే బియ్యమైనా లేదా నెల సరుకులు అయినా, పేదవారికి ఆకలితో ఉన్నవారికి అన్నదానమైనా, అలానే ఒక్క రూపాయి దానం చేసినా ఈ యొక్క magha pournami రోజున కోటి రూపాయలు దానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ నెలలో నదీ స్నానం సాధ్యం కానివారు అంటే ఇప్పుడు ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో లేదా ఎవరైనా సరే బయటికి వెళ్ళి నదీ స్నానం చేయలేనటువంటి వారు ఉంటారో వారు ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్నటువంటి నీరుని స్నానం చేసే నీటిలో కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఈ యొక్క magha pournami రోజున నదీ స్నానం చేయటం కుదరలేనటువంటి వారు ఎవరైనా సరే మాఘశుద్ధ సప్తమి, ఏకాదశి, చతుర్థి తిథుల్లో కూడా నదీ స్నానం చేయాలి. ఎందుకంటే ఈ సమయంలో గంగాదేవి అన్న జలాల్లో అంటే అన్ని రకాల జలపాతాల్లో ప్రవేశించి ఉంటుందని చాలామంది నమ్మకం. ఇలా మనం ఎప్పుడైనా సరే మాఘమాసంలో వచ్చే pournami, సప్తమి, ఏకాదశి, చతుర్థి తిథుల్లో ఏ నదీ స్నానం చేసినా అమ్మవారి అనుగ్రహంతో దరిద్ర పాపాలన్నీ తొలగిపోతాయి. అంతేకాదు శని దోషాలు సైతం తొలగిపోతాయని నమ్మకం. అయితే pournami ఎప్పుడు వచ్చింది, pournami ప్రత్యేకత ప్రత్యేకత ఏంటి, శుభ అశుభ అంటే సమయాలు ఏమిటి, పూజ వివరాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంగ్ల నూతన సంవత్సరంలో రెండో నెల అయిన ఫిబ్రవరి మాసంలో magha pournami వచ్చింది. ఫిబ్రవరి ఐదు రెండు ఫిబ్రవరి పన్నెండవ తారీఖు బుధవారం రోజున ఈ pournami అనేది వచ్చింది. ఈ pournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అయితే magha pournami మహామాగి అని కూడా పిలుస్తూ ఉంటాము. అన్ని పౌర్ణమిల కంటే ఈ pournami ఎంతో ప్రాధాన్యతతో కూడి ఉంటుంది అని పురాణాల ప్రకారం మాఘమాసంలో దేవతలు తమ సర్వ శక్తులు తేజస్సులో జలాల్లో ఉంచుతారని, అంటే నీటిలో ఉంచుతారని, అందుకే ఈ యొక్క magha pournami రోజున నదీ స్నానం చాలా గొప్పది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే మాఘమాసంలోని తప్పకుండా ఈ యొక్క magha pournami రోజుల్లో నదీ స్నానం ఆచరించాలి. అలానే చెరువులు కావచ్చు, నదులు కావచ్చు, కొలనులు లేదా బావి దగ్గర స్నానం చేయాలి. ఇలా చేయటం వల్ల మీ యొక్క శుభ ఫలితాలు అనేవి కనిపిస్తాయి. అలానే magha స్నానం పూర్తయిన తర్వాత సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. అనంతరం శ్రీ మహావిష్ణువు లేదా పరమేశ్వరుణ్ణి ఆలయానికి వెళ్ళి ప్రత్యేక పూజలు నిర్వహించాలి. అదేవిధంగా మీ యొక్క సామర్థ్యాల మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ రోజున గొడుగు, నువ్వులు దానం చేయటం వల్ల విశేషమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. అలానే సకల పాపాలు హరించుకుపోయి సకల దోషాలు తొలగిపోవటమే కాదు, మనకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోయి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది అని శ్రీ విష్ణువు ధర్మరాజుతో చెప్పినట్లుగా పురాణాల్లో పేర్కొంది. అంటే పురాణాలు చెబుతున్నాయి. magha pournami రోజున ఆలస్యంగా నిద్రపోకండి, అలానే ఆలస్యంగా లేవకండి. అలానే ఈ magha pournami రోజున ఇంటిని చాలా పరిశుభ్రంగా, చాలా మంచి సువాసన భరితంగా ఉంచుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే ఇల్లు పరిశుభ్రంగా ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతికూల శక్తులు ఉండకుండా ఉండాలి అంటే చెడు అనేది లేకుండా, దుర్వాసన రాకుండా ఇల్లు పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. ఎక్కడైతే దుర్వాసన ఉంటుందో అక్కడ చెడు, అంటే ఎక్కడైతే చెడు ఉంటుందో అక్కడ అలాంటి ప్రదేశంలో త్వరగా చెడు అనేది ప్రవేశిస్తుంది. ఈ కారణంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదు. కనుక magha pournami రోజున నల్లని దుస్తులను ధరించకండి. ఎందుకంటే దీనివల్ల మీ యొక్క మేధస్సు క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. ఈరోజు ఎవరితోనూ గొడవ పడకండి. అలానే షేవింగ్, కటింగ్ కూడా చేయించుకోవద్దు. గోర్లు కూడా కట్ చేయవద్దు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. తద్వారా ఇంట్లో ధనం నిలకడగా ఉండదు. అలానే ఈ శక్తివంతమైనటువంటి pournami రోజున ఎవరికీ కూడా అంటే సంధ్యా సమయంలో, సాయంకాలం సంధ్యా సమయం చాలా పవిత్రమైనటువంటిది. ఆ సమయంలో పొరపాటున కూడా ఎవరికి అంటే పాలు కానీ, దొడ్డు ఉప్పు కానీ, పెరుగు కానీ ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ఇవి లక్ష్మీప్రదమైనటువంటివి. కనుక వీటిని ఎవరికైనా magha pournami రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇవి ఎవరికైనా ఇస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండదు. అవన్నీ అంటే దొడ్డు ఉప్పు అయినా పాలు, పెరుగు, పంచామృతాలతో సమానమైనటువంటివి. కనుక వాటిని ఎవ్వరికీ కూడా సంధ్యా సమయం అంటే చాలా పవిత్రమైనటువంటిది. ఆ సమయంలో తదాస్తు దేవతలు అంటే అశ్వనీ దేవతలు భూలోక సంచారం చేస్తారు. ఆ సమయంలో మనం ఏదైనా పూజ చేసి ఏదైనా కోరిక కోరితే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మీరు ఇలాంటివి చేయ అంటే ఆ సమయంలో పొరపాటున కూడా ఈ లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలానే ఈ యొక్క magha pournami రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించిన వారి ఇంట లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. magha pournami అంటే ఇంకా ఇష్టం. కనుక magha pournami రోజున చేసేటటువంటి దాన ధర్మాలతో పాటు మనం పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ప్రీతికరం. పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు magha pournami. ఆ రోజున పరమేశ్వరుణ్ణి అభిషేకించిన, శివాలయంలో ప్రదక్షిణలను చేసిన, ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించిన మీ జాతకం పూర్తిగా మారిపోతుంది. మీ తలరాతే మారిపోతుంది. ఎంతటి ఘోరమైనటువంటి చెడు ప్రభావాలను ఎదుర్కొంటున్న వారైనా సరే ధనవంతులుగా తప్పకుండా మారిపోతారు.
కటిక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. ఈ magha pournami రోజున ఇలా పరమేశ్వరుణ్ణి తప్పకుండా పూజించాలి. అలానే magha pournami రోజున పేద అంటే పితృలకి, పితృదేవతలు ఉంటారు కదా, వారికి పూజలు చేయాలి. మన ఇంటి పెద్దవాళ్ళు పితృదేవతలు ఎవరైతే ఉన్నారో వారికి పూజలు చేసి వారి పేరు మీద ఏదైనా దాన ధర్మం చేసి నదిలో వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వదిలివేసి కాకి, కుక్క వంటి మూగజీవులకి ఏదైనా ఆహారాన్ని పెడితే గనక మన పితృదేవతలు శాంతిస్తారు. వారి యొక్క ఆత్మకి శాంతి కలుగుతుంది. తద్వారా మనం చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతమవుతుంది. మనం చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. దరిద్ర బాధలు తొలగిపోతాయి. మరి ఈ magha pournami రోజున ఏ ఆకుని తినటం వల్ల మన దోషాలు తొలగిపోయి కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారో తెలుసుకుందాం. అసలు చెట్లకి అంతటి అంటే అంతటి ప్రాధాన్యత ఉంటుందా? చెట్లు అంతటి శక్తివంతమైనటువంటివా? చెట్లకి పూజలు చేస్తే మంచి ఫలితం కలుగుతుందా అంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి ఫలితం కలుగుతుంది. చెట్లు సామాన్యమైనటువంటివి కాదు. చెట్లు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. చెట్లు అంటే లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరం. ఎందుకు అంటే అమ్మవారు అమృ అంటే దేవతలకి రాక్షసులకి మధ్య క్షీరసాగర మదనం జరిగిన తరువాత అమ్మవారు పాల సముద్రం నుండి ఉద్భవించారు. అప్పుడు అమ్మవారి రాకతో దేవతలు తాము పోగొట్టుకున్న సంపదను తిరిగి పూర్తిగా పొందారు. అప్పటి నుండి లక్ష్మీదేవిని ధనానికి అధిపతిగా మార్చారు. అయితే అమ్మవారు రావటంతో పాటు అమృతం ఆలాహలంతో పాటు కొన్ని రకాల కల్ప వృక్షాలతో అమ్మవారు ఉద్భవించారు. ఆ కల్ప వృక్షాలను కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో తాకినా లేదా ఆ వృక్షాల కింద పూజలు చేసినా ఆ వృక్షాల యొక్క ఆకులను తిన్నా కటిక దరిద్రాలు తొలగిపోయి అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి ధనవంతులుగా మారుతారు అని పండితులు చెబుతూ ఉన్నారు. అయితే ఇలా చెట్లకి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటుంది. చెట్లు అనేవి అంతటి శక్తివంతమైనటువంటివి. చెట్లు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. ఆ చెట్ల ఆకులను తిన్న, చెట్ల దగ్గర పూజలు చేసిన కోటీశ్వరులుగా మారిపోతారు. అందులో చాలా రకాల చెట్లను మనం పూజిస్తూనే ఉంటాము. అంటే రాగి చెట్టు, జిల్లేడు చెట్టు, మర్రి చెట్టు, ఇలా కొన్ని రకాల వృక్షాలను దైవాంగికమైనటువంటివిగా పూజిస్తాము. అందులో మొట్టమొదటిది ప్రతి ఒక్కరి ఇంటి ముందు పెంచుకునేది తులసి చెట్టు. తులసి చెట్టు శ్రీ మహాలక్ష్మీదేవి అలానే నారాయణుడు అంటే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, లక్ష్మీ నారాయణుల యొక్క ప్రతిరూపంగా తులసి చెట్టుని భావిస్తూ ఉంటాము. ఆ చెట్టు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పెంచుకుంటూ ఉంటాము. ఏ ఇంట్లో అయితే ఆ చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు, ధనధాన్యాలకి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అయితే మరి అలా మన ఇంట్లో ఉండేటటువంటి తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమైనటువంటిది. ఈ తులసి ఆకులు అనేవి ఎంతో పవిత్రమైనటువంటిది. కేవలం అవి తులసి ఆకులు అంటే ఆధ్యాత్మిక పరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా మేలు చేస్తాయి. అంటే ఎన్నో రకాల ఔషధ గుణాలతో కూడి ఉండేటటువంటివే ఈ తులసి ఆకులు. తులసి చెట్టు నుండి వచ్చే వాయువు కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ యొక్క వాయువు ఏదైతే ఉందో మన శరీరంలోని అనారోగ్య సమస్యలను తొలగిస్తాయి. అంతేకాదు మన యొక్క శరీరంలో ఏదైతే నెగిటివిటీ ఉందో దానిని తొలగించే జ్ఞాపక శక్తిని పెంచుతుంది. అలానే ఆరోగ్యపరంగా కూడా మేలు చేస్తుంది. ఆరోగ్యం పరంగా ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆరోగ్యం అనేది బాగుంటుంది. అలానే మన జ అంటే మనకు ఏదైతే జాతకరీత్యా దోషాలు ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోయి దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అయితే మరి ఈ యొక్క తులసి చెట్టు యొక్క ఆకులు తినటం వల్ల దగ్గు, కఫం, జలుబు వంటివి కూడా తొలగిపోతాయి. మనకు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా పెరుగుతుంది. అంటే రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎలాంటి జబ్బులనైనా అటాక్ చేసేటటువంటి చెడు క్రిములను తొలగించే శక్తి ఉంటుంది. అంటే మనకు రోగాలు కలిగించడానికి దోహదపడేటటువంటి చెడు బ్యాక్టీరియాను తొలగించే శక్తి ఉంటుంది తులసి ఆకులలో. అయితే ఈ తులసి ఆకుని ఎవరైతే ఈ యొక్క magha pournami రోజున, అందులో బుధవారంతో కలిసి వస్తుంది magha pournami, బుధవారం magha pournami రోజున ఎవరైతే ఈ తులసి ఆకులను ఈ విధంగా తింటారో వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది. తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎన్ని జన్మలకైనా సరే, అంటే ఎప్పటి నుండో ఉన్నటువంటి చెడు శక్తి ఏదైతే దుష్టశక్తుల ప్రభావం ఏదైతే చెడు శక్తుల ప్రభావం ఉంటుందో అదంతా కూడా తొలగిపోతుంది. ఈ దుష్టశక్తుల చెడు ప్రభావం నుండి బయటపడి మన యొక్క దరిద్ర బాధలు అనేవి తొలగించుకొని కోటి పాపాల నుండి విముక్తిని పొంది కోటీశ్వరులుగా మారాలి అంటే తప్పకుండా magha pournami రోజున తులసి ఆకులను ఈ విధంగా తినాలి. అది ఎలా అంటే ముందుగా ఒక ఐదు తులసి ఆకులను కోసుకోవాలి, అంటే తులసి ఆకులను తీసుకోవాలి. తర్వాత వాటిని శుభ్రంగా కడిగి తడి ఆరే వరకు ఆరబెట్టి తర్వాత వాటిని ఒక తమలపాకు పైన పెట్టి వాటిని లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదా విష్ణుమూర్తి యొక్క పటం ముందు కానీ పెట్టి పూజించి నమస్కరించుకొని మీ యొక్క సమస్యలు తొలగిపోవాలి అని వేడుకొని ఆ తర్వాత వాటిని తీసుకొని తింటే సరిపోతుంది.
ఇలా ఎవరైతే ఈ యొక్క శక్తివంతమైనటువంటి magha pournami రోజున అంటే Fibruary twelfth తారీఖు బుధవారం రోజున తులసి ఆకులను తింటారో వారి ఒంట్లోని శక్తులు అంటే చెడు శక్తులు తొలగిపోయి వారి ఇంట్లో ఉన్న చెడు శక్తులు కూడా తొలగిపోయి ఆరోగ్యపరంగా బాగుంటారు, ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఆర్థిక కష్టాలు తొలగిపోయి ధనవంతులుగా మారుతారు. తెలుసుకున్నారు కదా ఎంతో పవిత్రమైనటువంటి magha pournami రోజున ఏ ఆకుని తినటం వల్ల కటిక దరిద్రులు కూడా కుబేరులుగా మారుతారు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.